డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మన గ్రామ దేవతల గురించి మనం చెప్పుకుందాం. మీ ఊర్లో మీ గ్రామ దేవత పేరు ఏమిటి? మీ గ్రామ దేవతకి జాతర చేస్తారా? చేస్తే ఎప్పుడు చేస్తారు? ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేస్తారు? ప్రతి సంవత్సరం చేస్తారా? 12 ఏళ్ళకు ఒకసారి చేస్తారా? లేదా ఇంకేమైనా సరే కట్టుబాట్లు ఉన్నాయా? ఉంటే ఎవరిని పిలుస్తారు? ఏం చేస్తారు? ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. మన గ్రామ దేవతలు 101 మంది అక్కా చెల్లెళ్ళు అని చెబుతారు. పార్వతీ అమ్మోరు అంటే అమ్మవారుగా గ్రామాలలో గ్రామ దేవత అయి గ్రామాలను రోగాల బారి నుంచి రక్షిస్తుందని బలమైన నమ్మకం. ఈ అమ్మోరు మొత్తం 101 మంది అక్కా చెల్లెళ్ళు అని, వీరందరికీ ఒకే ఒక్క తమ్ముడు పోతురాజు అని అంటారు. మరి వారిలో కొందరు పాగేలమ్మ, ముత్యాలమ్మ, గంగమ్మ, గంగానమ్మ, బంగారమ్మ, గొంతెమ్మ, సత్తెమ్మ, తాళమ్మ, చింతాలమ్మ, చిత్తారమ్మ, పోలేరమ్మ, మావుళ్ళమ్మ మొదలైనటువంటి వారు. మరి దీంట్లో మీ ఊర్లో ఉన్నటువంటి గ్రామ దేవత పేరు కనుక రాకపోతే నేను దీని గురించి కూడా నేను లార్జ్ వీడియో చేస్తాను. అప్పుడు దాని గురించి ఏమన్నా విశేషం వస్తుందేమో అని చెప్పేసేసి మీరు చూడండి. గ్రామ దేవతల ఆవిర్భావం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అంటే పంచభూతాలు అనగా గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం కారణంగానే ఈ ప్రపంచం ఏర్పడింది. అందుకని ఈ పంచభూతాలకి ప్రతీతలుగా ఐదుగురు గ్రామ దేవతలను ఏర్పాటు చేశారు. ఆ ఐదు రకాలైనటువంటి గ్రామ దేవతలు ఎలాగా ఆవిర్భవించారు, వాళ్ళని ఏ ఏ ఊర్లలో ఎలా పిలుస్తున్నారు, మీ ఊర్లో ఏమని పిలుస్తారు, వీటిలన్నిటి గురించి కూడా నేను ఇందాక చెప్పినట్టుగా లార్జ్ వీడియో త్వరలో చేస్తాను. దాంట్లో అన్ని విశేషాలు వివరిస్తాను. ఈ లోపల మీ గ్రామ దేవత గురించి వీలైతే నాకు కామెంట్ చేయండి. నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.